చావే సమస్యకు పరిష్కారమా? ఆత్మహత్యే మనిషికి చివరి మార్గమా? నీకు బ్రతుకు ఎందుకిచ్చాడు దేవుడు? నీ బ్రతుకు విలువ తెలిసి పోరాడు. అందరికీ వందనములు. వాకింగ్ చేసుకుంటూ నేను కొండ ప్రాంతంలో ఉన్నాను. అయితే ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సమస్యలు భూమి మీద పుట్టిన ప్రతి వానికి సమస్యలు ఉంటాయండి. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి సుఖ దుఃఖాలు కామన్. అయితే ప్రియ సహోదరులారా, సమస్యలు వచ్చినాయని చాలామంది ఆత్మహత్య చేసుకుంటారు కదా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నీటిలో పడిన ప్రతివాడు చస్తాడా అంటే చావడు. ఎలాగంటే ఈత వచ్చిన వాడు ఈదుకుంటూ బయటకు వస్తాడు, ప్రాణాలతో బయటపడతాడు. దేవుని కృప ఉన్నవాడు ఆ నీటి నుండి ప్రాణాలను కాపాడుకుంటాడు, దేవుడు కాపాడుతాడు. నీటిలో పడినంత మాత్రాన చావాలని కాదు, చచ్చిపోతారని కాదు. అలాగే సమస్యలు ఉన్నంత మాత్రాన ఆత్మహత్య చేసుకోవడం కాదు. చాలామంది చిన్న చిన్న సమస్యలు కూడా ఆత్మహత్య చేసుకుంటూ చాలామంది పోతున్నారు. నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అని చాలామంది ఆత్మహత్య చేసుకుంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. చిన్న సంఘటన జరిగింది. ఒక ప్రాంతం, ఒక గ్రామంలో ఒక చిన్న విషయం జరిగింది. ఏమిటంటే, కొత్తగా పెళ్ళైన ఒక జంట, పెళ్ళి ఒక 2-3 నెలలుగా వస్తుంది. భర్త చెప్పాడు భార్యతో, ఏమండి నేను వేరే దగ్గరికి మ్యారేజ్కి వెళ్తున్నాను అని చెప్పాడు. ఈ భార్య ఏం చేసింది తెలుసా? లేదు లేదు, నువ్వు ఒక్కనే వెళ్తే ఎలా, నేను కూడా వస్తాను నీ వెంబడి అని చెప్పింది. వద్దు వద్దు, నేను ఒక్కనే వెళ్ళొస్తాను అని చెప్పింది. నువ్వు నన్ను నీ ఎంపటి పెళ్ళికి తీసుకెళ్తావా లేక నేను చావమంటావా అన్నది. ఏహే పో అన్నట్టుగా ఇతను వెళ్ళిపోవడం స్టార్ట్ చేసేసరికి వెంటనే లోనికి వెళ్ళి కిరోసిన్ బాటిల్ తీసుకొచ్చుకొని ఒంటి మీద పోసుకున్నది. నన్ను తీసుకెళ్తావా, నన్ను చావమంటావా అని. ఇది యాక్షన్ అనుకున్నాడు మనోడు. ఆమె ఏం చేసిందని వెంటంపటే భయపియాలనుకున్నది. వెంటంపటే అగ్గిపుల్ల గీయగానే వెంటంపటే అంటుకున్నది. అంటుకోవడం ఆ మంట తట్టుకోలేక వాళ్ళ భర్తను గట్టిగా పట్టుకున్నది. పట్టుకున్న వెంటనే ఇద్దరు కాలిపోయారండి. ఒక్క 2-3 రోజులు భయంకరంగా వేదన పడ్డారు హాస్పిటల్లో. తర్వాత చనిపోయారు. అంటే ఆడ సమస్య లేదు, చిన్నదానికి కూడా మనిషి చావడానికి ప్రయత్నిస్తున్నాడు, చిన్న సమస్యకు కూడా. ఈ సమస్య నుండి, ఈ మన జీవితంలో జరిగే సమస్య ప్రతి ఒక్కటి చావు పరిష్కారం కాదు. మన సమస్య నుండి బయటపడాలంటే ప్రార్థన. ఈ సమస్య నుండి మనం బయటికి బయటికి రప్పించాలంటే దేవుని కృప. దేవుని వైపు చూస్తే మన సమస్యలన్నీ దేవుడు మన సమస్యలను నుండి బయట వేస్తాడు. తప్పక మన సమస్యలను తీరుస్తాడు. కనుక దేవుని మీద ఆధారపడితే నీ సమస్యలు సమస్యలే కాదు. God bless you.